ఒక చిన్న సూచన, ఎందుకంటే సభ్యులకు కొంతమందికి అవగాహన ఉండి మాట్లాడుతూ ఉన్నారు, లేక మాట్లాడుతూ ఉన్నారో తెలియదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎవరికైతే రైతుకు రుణమాఫీ జరుగుతూ ఉందో జరిగేటువంటి ప్రతి రైతుకు వడ్డీతో సహా ఈ ప్రభుత్వం చెల్లిస్తూ ఉన్నది. అందులో ఎవ్వరికి ఎలాంటి సందేహం లేదు. కావాలంటే మీరు ఏ బ్యాంకుకి వెళ్ళైనా మీరు ఆ బ్యాంకులో కూర్చొని లెక్కలు చూసుకోవచ్చు. ఏదైతే కట్ ఆఫ్ డేట్ ఉందో డిసెంబర్ ఏదైతే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ కట్ ఆఫ్ డేట్ ఉందో ఆ తర్వాత జరిగేటువంటి ఏదైతే ఈ నాలుగైదు మాసాలకే వడ్డీ తీసుకొని మళ్ళీ ఆ రైతుకు రైతు రుణమాఫీని మళ్ళీ లక్షన్నర లక్ష, లక్షన్నర లక్షన్నర, యాభై వేలు యాభై వేలు, రెండు లక్షలు రెండు లక్షల వాళ్ళకు ఈ ప్రభుత్వం రైతులకు రుణాలు ఇచ్చేటువంటి సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. కానీ మీరు వాళ్ళు చెప్పేది ఎట్లుందంటే మాట్లాడేటప్పుడు మొత్తం రైతులకు ఎక్కడ అసలు రైతు మొత్తం మిత్తంతా రైతులే కట్టుకుంటున్న విధంగా.